Welcome to fusion videos అండి. ఇవాళ మీ ముందుకు వచ్చేసింది ఒక హెల్తీ రెసిపీతోని. ఏంటి అంటారా, అవిసె గింజల పొడి అండి. మరి ఇది ఎవరైనా కూడా తినొచ్చు, దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. మరి నేను ఎలా చేశానో మీకు నేను చూపెట్టేస్తాను. ముందుగా నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ అవిసె గింజలు తీసుకొని కడాయిలో చిన్నని మంట మీదనే వేయించుకోవాలి. మీకు అక్కడ శబ్దం వినిపించింది కదా, ఆ శబ్దం రాగానే అవిసె గింజలు తీసుకొని నేను మాత్రం చాటలో వేసుకొని చల్లార్చుకున్నాను. చల్లారిన తర్వాత ఈ అవిసె గింజల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం బెల్లము, కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం బరకగానే చేసుకోవాలండి పౌడర్. సో అయిపోయిందండి పౌడర్. ఇది ఈ పొడిని మీరు కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మరి ప్రతిరోజు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దీనివల్ల బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేసిన కమెంట్ చేయండి. అండ్ నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను ఇంకా సరికొత్త ఐటమ్స్తోని. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.